హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు టైం వచ్చేసి 11 అవుతుంది. కూర ఏమనుకున్నా అని అడిగితే మా మామయ్య ఫిష్ తెమ్మన్నాను. ఫిష్ అయితే తీసుకొచ్చారు. మా ప్రవీణ్ ఏమో టిఫిన్ తినేసి బయట కూర్చొని ఆడుతున్నాడు. ఫిష్ కర్రీ మాది ఈరోజు. షాప్కి వెళ్తే మా ప్రవీణ్ లేస్ ప్యాకెట్ కానీ బింగో కానీ తీసురా అన్నాడు. లేస్ ప్యాకెట్ తీసుకొచ్చా, కానీ అది తిండో తీసురా అన్నాడు. ఓపెన్ చేసి పక్కన పడేస్తాడు. షాప్ కొట్టేసి ఎక్కడైనా వెళ్తే పప్పలు తీసురా అంటాడు, ఏది తిండు. ఇప్పుడు చేప ముక్కలు అయితే క్లీన్ చేసేసుకున్నాను. చేపలు ఫ్రెష్గా కడిగేసుకున్నాను. రెండు మూడు సార్లు అయితే శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నా. అక్కడ నీట్గా చేయరు కదా, ఊరికి పై పైన చేసేసి ఇచ్చేస్తారు. మన ఇంటికాడ శుభ్రంగా కడుక్కుంటే బాగుంటుంది, నీట్గా ఉంటుంది. ఇప్పుడు పచ్చిమిర్చి ఉల్లిపాయలు కోసుకున్న, చింతపండు కూడా నానబెట్టేసుకున్నా. ఉల్లిపాయలు అవి కట్ చేసుకుంటాను ఇప్పుడు.
కూర అయితే కలిపి పెడుతున్నాను. ఉప్పు వేసుకున్నాను, తగినంత ఉప్పు వేసుకున్నాను. కారం మరి ఎర్రగా ఉంది, మరి ఎలా ఉండిద్దో. నిన్న ప్యాకెట్ కొనుక్కొచ్చా. తగినంత కారం వేసుకున్నాను. ప్రవీణ్, ఏం చేస్తున్నావు? రావు ఇంట్లోకి.
కొంచెం పసుపు కూడా వేస్తాను. చేపల కూర అయితే నేను ఇలాగే కలిపి పెట్టేసి ఇలాగే వండుతా. మరి మీరు ఎలా వండుతారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అల్లం పేస్ట్ అయితే వేయను, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉల్లిపాయలు వేస్తాను. నేను ఫ్లిప్కార్ట్లో అయితే డ్రెస్ ఆర్డర్ పెట్టుకున్నా, ఈరోజు అయితే వచ్చింది. ఎల్లో కలర్ అనమాట. ఈ top, pant, palazzo pant, chunni. Dress ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చున్నీ అయితే నాకు బాగా నచ్చింది. చున్నీ కోసం ఈ డ్రెస్ ఆర్డర్ పెట్టుకున్నా. అన్నం ఉడికిపోయింది. కూర కూడా అయిపోయి వచ్చింది. కొంచెం తిప్పుదాము. కూర కూడా ఉడికిపోయింది. నా వంట కంప్లీట్ అయిపోయింది. టైం 12 అయింది. మా ప్రవీణ్ ఏం చేస్తున్నాడని బయటకు వచ్చా. మా ప్రవీణ్ బయట కూర్చుని బాంబులు పేలుస్తున్నాడు. చిన్నడు, స్నానం చేయవా?
మా ప్రవీణ్ బయట కూర్చుంటాడంట, మా మామయ్య పడుకున్నాడు. ఇప్పుడు మా మామయ్య ఫంక్షన్ ఒకటి ఉంది, ఫంక్షన్కి వెళ్ళాలి. వాళ్ళ పెద్దమ్మ కొడుకు గృహప్రవేశం అంట. గృహప్రవేశానికి అయితే మా మామయ్య వెళ్తాడు. ప్రవీణ్ నేను చర్చికి వెళ్తాం. మా మామయ్య ఏమో గృహప్రవేశానికి వెళ్తాడు. ఇప్పుడే నేను చర్చికి వెళ్ళి వచ్చాను. చర్చిలో పలహారం పెట్టారు, ఇంకా అందుకనే భోజనం చేస్తున్నా. ఇప్పుడు చేపల కూర ఉన్నాను కదా, చేపల కూర ఉన్నది నేను తింటున్నా. మా మామయ్యేమో గృహప్రవేశానికి వెళ్తున్నాడు అని చెప్పాను కదా, ఆయన అక్కడ తినేసాడు, నేను తినలేదు అక్కడ. చర్చికి వెళ్ళి వచ్చినాక ఇంక ఇప్పుడు తింటున్నాను. కూర మా మామయ్య టేస్ట్ చేయలేదు, నేను ఇప్పుడు తింటున్నాను. ఎలా ఉండిద్ది అనుకున్నా కానీ బాగుంది, పులుపు అన్నీ సరిపోయినాయి. ఇప్పుడు టైం వచ్చేసి 5 అవుతుంది, 5:10 అయింది. మా ప్రవీణ్ ఏమో బయటికి అటు ఇటు తిరిగొద్దాం మమ్మీ అని ఏడుతున్నాడు. అటు ఇటు తిరిగేసి ఊరంతా గుడివాడంతా ఒకసారి తిరిగేసి ఏదైనా షాపింగ్ చేసి వస్తాం. నిన్న వెళ్ళాం కానీ షాపింగ్ కాదులే, ప్రవీణ్కి ట్యాబ్లెట్లకి వెళ్ళాం. వచ్చేటప్పటికి 8 అయిపోయింది, ఇంకేటు తిరగలేదు. ఇప్పుడు అటు ఇటు తిరిగి కొంతసేపు బోర్ కొడుతుందంట మా ప్రవీణ్కి. బయట కూర్చొని ఓ పిలుస్తున్నాడు, మమ్మీ మమ్మీ బజార్ బజార్ అని. ఇప్పుడైతే బజార్ అయితే వెళ్తున్నాము, సరదాగా అటు ఇటు తిరిగేసి వస్తాం. మా ప్రవీణ్ రెడీ అయిపోయి కూర్చున్నాడు, మా మామయ్య ఏమో వీడియో తీస్తున్నాడు. చిన్న షాపింగ్ అయితే చేసి వచ్చాం. షాపింగ్ అంటే అది డ్రెస్సులు అవి ఏం కాదు, చూడండి ఒకసారి మీరు అవాక్ అవుతారు ఏం షాపింగ్ అని. ఇగో మా మామయ్యకేమో లింగి, కండవాలు, టవల్ మాకు ఇవి షాపింగ్. ఇదైతే షాపింగ్ చేసి వచ్చాం. ఈ స్టూలు కూడా ఒకటి కొనుక్కొచ్చాం. ఇదేనండి బజార్ వెళ్ళి మేము చేసిన షాపింగ్.
ఊరు వెళ్ళాలి మేము, పట్నం వెళ్ళాలి 28వ తారీఖున. అందుకని ఈ చిన్న షాపింగ్ అయితే చేసి వచ్చాము. కారు వచ్చిందా? బుడ్డోడు ఇది తినేది ఇప్పించమన్నాడు. దాంట్లో కారు బొమ్మ వచ్చిందంట. దాని పేరు కిన్నర్ జాయ్ అంట. ఆ తినే ఆ బొమ్మ పేరు. అది వచ్చిందంట, పిలుస్తున్నాడు, చూసొస్తా. ఏది? అరే అరే, ఇదేం బొమ్మరా? కారు బొమ్మ అంట. ఏది కిన్నర్ జాయ్? ఇది కావాలంటాడు ఎప్పుడు బయటికి వెళ్ళినా. దీంట్లో తినే గుడ్లు ఉంటాయి అన్నమాట, చిన్న చిన్న గోళీలు లాంటి. ఒక దాంట్లోనే బొమ్మలు అవి వస్తాయి. కానీ ఇది తిండు. ఇలాంటి మూడు ఉన్నాయి ఇంట్లో.
మమ్మీ, ఇవ్వా.
నువ్వు తినవయ్యి?
తింటా ఇంట్లో కదా.
నిన్న ఒకటి కొనుక్కొచ్చా, మొన్న ఒకటి కొనుక్కొచ్చా, అట్టగా ఉంది.
అది అది కూడా.
బొమ్మలు మాత్రం ఆడుతూ. అవి కూడా తేనా? తింటావా? నిన్న ఒకటి కొనుక్కొచ్చాం. నిన్న ఈ బొమ్మలు వచ్చినాయి.
అది కూడా తెచ్చేయ్. బొమ్మ కూడా, అది కూడా తెచ్చేయ్. బయటే.
స్టిక్కర్లు అంటే ఇవి. ఇంట్లో ఎగ్గులు ఉంటాయి, ఎగ్స్. నీకు ఆడుకుంటా కొనుక్కొచ్చా పేట. ఏంది అది?
కిండర్ జాయ్ బొమ్మ.
చాలా బొమ్మ.
ఇది బాగుంది ఇది.
బాంబు దాంట్లో వేసావా? అది వాసన వచ్చిందిగా ముందు అసలు బాంబుల ముందు రావట్లేదా? ఉంచు ఉంచు.
ఇది బాగుంది.
అయితే మేము భోజనం చేస్తున్నాం. తింటా చేప కూరతో. ప్రవీణు నేను భోజనం చేస్తున్నాం. మా మామయ్య ఏమో వీడియో తీస్తున్నాడు. కొంచెమేనయ్యా.
అదేం లేదు.
ఆ సేము ఈ సేము.
పొద్దునుండే చేపల కూర. నేను చర్చి నుంచి వచ్చినాక నేను ఒక్కదాన్నే తిన్నా. మా మామయ్య ఏమో అక్కడ ఫంక్షన్ దగ్గర తిన్నాడు. మా ప్రవీణ్ ఏమో ఈ చేపల కూర తినడు. చిన్న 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 చేపలు అయితే తింటాడు. ఈ చేపల కూర వండితే ఏడుస్తాడు వద్దు వద్దు అని. అయినా ఇవాళ తిన్నాడు, కొంచెం గుజ్జు చేసుకొని తిన్నాడు మధ్యాహ్నం.
గుజ్జు గుజ్జు.
ఇప్పుడైతే మా ప్రవీణ్కి వాడే తినేస్తాడంట.
నేను తింటా.
కలిపినా స్పూన్ ఇచ్చి కలపనా? కొత్త పీట కొనుక్కొచ్చాం కదా ఇందాక బజార్ వెళ్ళినప్పుడు, ఆ పీట మీద పెట్టుకుని అయితే తింటాడంట ప్రవీణ్. ఇప్పుడు దాకా అక్కడ కూర్చోపోతే మెట్ల మీద వచ్చి పడుకోవచ్చుగా. ఎన్ని గంటలైనా మెట్ల మీద కూర్చుంటాడు ఫ్రెండ్స్. ఇంట్లో వస్తే మాత్రం నిద్ర వచ్చేస్తుందని చెప్పేసి అంటే నటన చేస్తా ఉంటాడు. నువ్వు గురక పెడుతున్నావా? అన్నం ఎక్కువ వేసేసేవు అని మూతి ఇంత బాగా సాగదీసి అన్నం తీసే తీసే అంటున్నాడు. కలిపిన అన్నం కూడా తీసేస్తున్నా, కొంచెమే చాలంట. తిను. మా ప్రవీణ్ నేను తినేస్తా మమ్మీ, నాకు తినిపించొద్దు అన్నాడు. ఇంకా అది కలిపేసి స్పూన్ వేసిస్తే వాడు తినేస్తున్నాడు. మా మామయ్య కూడా తింటున్నాడు. మరి కూరకి ఎలా ఉందని చెప్తాడు మరి. ప్రవీణ్ ఎలా ఉంది కూర?
బాంబు బాంబు.
బాగుందా? బాగుందంట ప్రవీణ్కి. మామయ్య ఎలా ఉందా కూర?
బాగుంది.
బాగుందా? మా మామయ్య కూడా నచ్చిందంట కూర, బాగుందంట.
షేర్ చేయండి.
ఇంకా ఇప్పుడు మా భోజనాలు అయితే అయిపోయినాయి. అదవుతున్న టైం. మా ప్రవీణ్ ఇంకా ఇప్పుడు నిద్ర రావట్లేదంట, కొంచెంసేపు ఆడ పడుకుంటా, నేను ఇప్పుడే పడుకోను అంటున్నాడు. మా వీడియో కనుక ఫస్ట్ టైం మీరు చూసినట్లయితే ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
షేర్ చేయండి, బెల్ కొట్టండి, షేర్ చేయండి, షేర్ చేయండి, బెల్ కొట్టండి.
రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.
నేను
Bye bye, good night.
bye bye, good night.